రామ లక్ష్మణ జానకి. జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, రామ లక్ష్మణ జానకి
జై శ్రీరామ్, జై శ్రీరామ్. జై బోలో హనుమాన్ కి,
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి.
జై బోలో హనుమాన్ కే,
వాయిస్ వాయిస్ వాయిస్. రామ
జై బోలో హనుమాన్ కే,
రామ లక్ష్మణ జానకి,
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి, జై బోలో హనుమాన్ కి.
శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి,
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి,
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి,
జై బోలో హనుమాన్ కే,
రామ లక్ష్మణ జానకి,
జై బోలో హనుమాన్ కే,
రామ లక్ష్మణ జానకి.
జై శ్రీరామ్, जोर से बोलो, प्यार से बोलो,
జై శ్రీరామ్. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
जोर से बोलो, प्यार से बोलो,
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
जोर से बोलो, प्यार से बोलो,
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
సార్ గట్టిగా బోలో భారత్ మాతా కీ వందే
జై, మాతరం.
ఈరోజు రామభక్త శ్రీ హనుమాన్ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని మొత్తం భారతదేశ వ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేపడతా ఉన్నారు. మరి ఈ సందర్భంగా సిరిసిల్ల పట్టణమే కాదు, జిల్లా వ్యాప్తంగా కూడా మీ అందరికి కూడా ప్రత్యేకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. రాముడు అనగానే మనకు ప్రతిరోజు నిత్యం జ్ఞాపకం వస్తూ ఉంటాడు. పొద్దున్న లేచి చిన్నపిల్లలకు, మనం ముసలోళ్ళు అయితే లేచే వరకే చేతగానంతా ఏ రామ్ అంటారు. పిల్లలకు స్నానం చేసేటప్పుడు రామాలాలి మేఘ శ్యామలాలి అంటారు. అంతేకాకుండా పతి పత్ని అంటే సీత సీతారామ అంటే రామ రాముడు మరియు సీత పుణ్య దంపతులకు నిర్వచనం. అన్నదమ్ములు అంటే రామలక్ష్మణులు అంటారు. అదే రకంగా పితృవాక్య పరిపాలన అంటే రాముడు దశరథుని యొక్క మాటను అనుసరించి పద్నాలుగేళ్ళు వనవాసం వెళ్ళిర్రు. భర్త అడుగుజాడలో నడిచిన సీత తను కూడా వెళ్ళింది. మరి అన్న కోసానికి అడవి పాలైనటువంటి లక్ష్మణుడు ఉన్నాడు. రాముని యొక్క పాదుకలు నెత్తి మీద పెట్టుకొని అడవి దాకా వెళ్ళి నువ్వు లేని రాజ్యం నాకు అన్ నాకు అద్దన్నటువంటి భరతుడు ఉన్నాడు. అలాంటి ఎక్కడ చూసినా కూడా ఆకలి బాగా అయితే అన్నమో రామచంద్ర అంటాం. అనునిత్యం రామస్మరణ అనేది ముఖ్యంగా దేవి దేవత వెళ్తున్న సనాతన ధర్మంలో భాగమైపోయింది. మరి దురదృష్టవశాత్తు కొద్దిమంది సనాతన ధర్మాన్ని నాశనం చేస్తాం, లేకపోతే డెంగ్యూ వ్యాధి, మలేరియా వ్యాధి లాంటిదని కొన్ని రకాల విచిత్రమైన వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. ఏది ఏమైనా ధర్మం అనేది ఎప్పటికి ఉంటుంది. భారతదేశం వేల వేల సంవత్సరాలు అంటే కృత త్రేత ద్వాపార కలియుగం అంటే లక్షల సంవత్సరాల నుంచి మనుగడ. మరి హనుమంతునికి సింధూరం, హనుమంతుడు అనగానే మనం సింధూరం పూస్తాం, సింధూరం బొట్టు పెట్టుకుంటాం. అంటే రామ రావణ యుగంలో రావణునికి అస్త్ర శస్త్రాలు, రథాలు, గుర్రాలు, ఏనుగులు, బలమైనటువంటి కుంభకర్ణుడు, రకరకాల రాక్షసుల సైన్యం ఉన్నది. కానీ రామ రాముకి కేవలం వానర సైన్యం, హనుమంతుడు, వాలి, సుగ్రీవుడు, అంగదుడు అట్లాంటి వాళ్ళు. అంటే రాముడు ఒకవేళ తలుచుకుంటే చక్రవర్తి కాబట్టి దేశాలకు పిలిపిస్తే లక్షల మంది, వేల మంది రారాజులు వచ్చి తన యుద్ధంలో వాళ్ళ సహాయం సహాయానికి నిలబడేటువంటి ఆ యొక్క సమయం ఉండే. అయినా రాముడు అట్లా కాకుండా కేవలం వానరులతోని అంటే చిన్న చిన్న వాళ్ళతోనే ముందరికి వెళ్ళినటువంటి సందర్భం మనకు తెలుసు. కాబట్టి ఈ ఈ కపిల వర్ణం ఏదైతుందో రామ రా రావణ రామ యుద్ధంలో ఈ అస్త్రశస్త్రాలు లేక కింద నుంచి ఎప్పుడైతే విల్లంబులు చేతబట్టి యుద్ధం చేయడం జరిగింది, అప్పుడు ఈ హనుమంతుడు రాముణ్ణి భుజం మీద ఎక్కించుకొని రామా నేనున్నా నీకోసానికి నువ్వు యొక్క బాణాలు సంధించు అన్నప్పుడు అక్కడి నుంచి వచ్చినటువంటి బాణాలు ఈ యొక్క శరీరానికి తగిలినటువంటి హనుమంతుని శరీరం రక్తవర్ణం నుంచి ఈ కపిల వర్ణానికి మారింది. అందుకే రా మన హనుమంతునికి, ఆంజనేయ స్వామికి ఈ కపిల వర్ణం అంటే చాలా ఇష్టం అని పురాణంలో చెప్పడం జరిగింది. కాబట్టి రామభక్తులందరూ కూడా మళ్ళొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ ధర్మాన్ని కాపాడవలసిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.
జై శ్రీరామ్, భారత్ మాతా కీ జై.
హిందూ బంధువులందరికీ హనుమాన్ జన్మదినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు హనుమాన్ జయంతి సందర్భంగా సిరిసిల్ల పట్టణంలో హిందూ వాహిని, సిరిసిల్ల రాజన్న సిరిసిల్ల జిల్లా హిందూ వాహిని కొండి సురేందర్ గారి ఆధ్వర్యంలో హనుమాన్ జయంతి సందర్భంగా బైక్ ర్యాలీ నిర్వహిస్తున్నాం. ఈ బైక్ ర్యాలీకి స్వచ్ఛందంగా వచ్చేసిన హిందూ బంధువులందరికీ మరోసారి శిరసు వంచి కృతజ్ఞత అభివందనాలు తెలియజేస్తున్నాను.
మాట్లాడు మాట్లాడు.
భారత్ మాతాకి జై.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై జై మాతా. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.